శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈ వీడియోలో ఈ 2025 సంవత్సరంలో దేవి శరన్నవరాత్రుల్లో నవరాత్రి 11వ రోజు అమ్మవారు ఏ రూపంలో దర్శనమిస్తారు, ఈ రోజు అమ్మవారికి పూజ ఏ సమయానికి నిర్వహించుకోవాలి, ఏ నైవేద్యాలు సమర్పించాలి అన్ని కూడా ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందామండి. అందుకని వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ముందుగా నవరాత్రి 11వ రోజు అయిన ఆశ్వయుజ శుద్ధ దశమి తిథి వివరాలు అయితే తెలుసుకుందామండి. 2025 అక్టోబర్ 2 గురువారం మధ్యాహ్నం 2:47 వరకు దశమి తిథి అయితే ఉంది. తదుపరి ఏకాదశి తిథి అయితే ఉంటుంది. కాబట్టి విజయదశమి పండుగను 2025 అక్టోబర్ 2 గురువారం రోజు అయితే నిర్వహించుకోవాలి. ఈ రోజు నక్షత్రం వచ్చేసి ఉత్తరాషాఢ, ఉదయం 6:13 వరకు ఉంది. తదుపరి శ్రవణ. నవరాత్రి 11వ రోజైన ఆశ్వయుజ శుద్ధ దశమి రోజు అంటే విజయదశమి రోజు విజయవాడ కనకదుర్గమ్మ అమ్మవారు శ్రీ రాజరాజేశ్వరి దేవి రూపంలో దర్శనమిస్తారు. ఈ రోజు అమ్మవారికి పూజ నిర్వహించుకోవడానికి శుభ సమయం వచ్చేసి తెల్లవారుజామున 4:18 నుండి 9:56 లోపు మీరు అమ్మవారికి పూజ అయితే నిర్వహించుకోవాలి. విజయదశమి రోజే సమీ పూజ కూడా నిర్వహిస్తారు కాబట్టి సమీ పూజ టైమింగ్స్ వచ్చేసి సాయంత్రం 4:12 నుండి రాత్రి 7:24 లోపు మీరు సమీ పూజ అయితే నిర్వహించుకోవచ్చు. ఈ రోజు విజయ ముహూర్త సమయం వచ్చేసి మధ్యాహ్నం 1:50 నుండి 2:38 లోపు ఉందండి.
ఈ విజయ ముహూర్త సమయంలో ఏ పనులు ప్రారంభించినా అందులో తప్పకుండా విజయం కలుగుతుందని అంటారు.
ఈ రోజు అమ్మవారికి ఆకుపచ్చ రంగు చీరను అలంకరించి శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి అష్టోత్తర శతనామావళి స్తోత్రాలు చదువుకుంటూ అమ్మవారిని ఎరుపు రంగు పుష్పాలతోటి ఇంకా సుగంధభరితమైన పుష్పాలతోటి పూజ నిర్వహించుకోవాలి. ఈ పుష్పాలు లభించకపోతే అక్షింతలతోటి కానీ మీ దగ్గర ఉన్నటువంటి పుష్పాలతో కానీ కుంకుమతో కానీ అమ్మకి పూజ నిర్వహించుకోవాలి. అమ్మవారి శ్లోకాలు స్తోత్రాలు నోటికి చదవడం రాకపోతే ఓం శ్రీ రాజరాజేశ్వరి దేవి నమః అని అనుకుంటూ అమ్మవారికి పూజ నిర్వహించుకోవాలి. అమ్మవారికి పూజ పూర్తయిన తర్వాత ధూపం దీపం నైవేద్యం సమర్పించాలి. నైవేద్యంగా ఈరోజు అమ్మవారికి మహా నైవేద్యాన్ని నివేదించాలి. మహా నైవేద్యం అంటే అమ్మవారికి వివిధ రకాల నైవేద్యాలు అలాగే వివిధ రకాలైనటువంటి పిండి వంటలు అన్నం పప్పుతో నైవేద్యాన్ని అయితే నివేదించాలి. తర్వాత అమ్మవారికి తాంబూలం కూడా సమర్పించాలి. తాంబూలంగా అమ్మవారికి నిండు తాంబూలం వాయనంగా ఇస్తే మంచిది, లేదు అంటే బ్లౌజ్ పీస్ అయినా పెట్టి తాంబూలం ఇవ్వవచ్చు. పూజ పూర్తయిన తర్వాత నిండు సుమంగళి స్త్రీలకు పూలమాలలను దానంగా ఇవ్వాలి. ఈ విధంగా విజయదశమి రోజున శ్రీ రాజరాజేశ్వరి దేవి అమ్మవారిని ఎవరైతే భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తారో వారికి భవబంధాలు తొలగి ఇహపర ముక్తి కలుగుతుంది. అమ్మవారికి ఉదయం పూజ పూర్తి చేసిన తర్వాత మీరు అమ్మవారి పూజాపీఠాన్ని కదిలించవచ్చండి. అమ్మవారి పూజాపీఠాన్ని 12 గంటల లోపు కదిలించాలి. ఒకవేళ ఈ సమయంలో కుదరకపోతే సాయంత్రం 4 గంటల నుండి 5:30 లోపు అంటే చీకటి పడకుండా అమ్మవారి పూజాపీఠాన్ని కదిలించుకోవచ్చు. అంతేనండి. చూసారు కదా, ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.